రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ కేంద్రంలో అధికారంలోకి రావడం ఖాయమని కాంగ్రెస్ నాయకుడు, సికింద్రాబాద్ పార్లమెంట్ ఆశావాహ అభ్యర్థి వేణుగోపాలస్వామి ధీమా వ్యక్తం చేశారు. సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో పరేడ్ మైదానం నుండి మెట్టుగూడ వరకు భారత్ జోడో న్యాయ యాత్ర చేపట్టారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు. కేవలం హిందుత్వ భావజాలం, ఆలయాల నిర్మాణం, పుల్వామా లాంటి ఘటనలను అడ్డం పెట్టుకుని భాజపా లబ్ధి పొందుతుందన్నారు. కేంద్ర ప్రభుత్వం, భాజపాల తీరును రాబోయే పార్లమెంట్ ఎన్నికల వేదికగా ప్రజల్లో ఎండగడతామని స్పష్టం చేశారు. అధిష్టానం అవకాశం ఇస్తే సికింద్రాబాద్ నుండి బరిలో ఉంటానని, పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్కు మెజార్టీ సీట్లు రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. దీన్ని ఎదుర్కొనే దానికి శక్తి లేక బీజేపీ పార్టీ అభివృద్ధి, సంక్షేమం అనే రెండు అంశాలను పక్కకు పెట్టి అంతారామమయం జగమంతా రామమయం అనేటటువంటి ఒక నినాదంతో ఇవాళ కిషన్ రెడ్డి గారి సికింద్రాబాదు పార్లమెంటులో ఆయన ఎన్నికలకు వెళ్ళడానికి చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క హిందువు కూడా రాముణ్ణి భక్తితో కొలిచేదానికి ఆసక్తి కనపరుస్తారు, కానీ రాముణ్ణి రాజకీయ వ్యాపారంలోకి లాగడానికైతే ఏ రకంగా ఏ హిందువు కానీ దానికి ఆసక్తి కనపరుస్తారని చెప్పి నేను అనుకోను. ప్రతి హిందువులు, ప్రతి ముస్లింలు, ప్రతి క్రిస్టియన్లు, బౌద్ధులు, సిక్కులు, ఇతర మతాల వారు అందరూ సంపాదించుకున్నటువంటి దేశం ఇది. ప్రతి ఒక్కరికి ఈ దేశంలో సమానటువంటి అవకాశాలు, హక్కులు ఉన్నాయి. ఒక మతానికి కానీ, ఒక ప్రాంతానికి కానీ, కులానికి కానీ అతీతంగా రాజకీయ పార్టీలు పనిచేయాలనేది కాంగ్రెస్ పార్టీ యొక్క సెక్యులర్ విధానము. ఆ విధానంతో మేము ముందుకు పోతామని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ నన్ను ఆదేశించి నాకు టికెట్గా నాకు కల్పిస్తే బీజేపీ పార్టీ కిషన్ రెడ్డి గారి మీద నేను 2 లక్షల పైచిలుకు ఓట్లతో కూడా నేను మెజార్టీ సాధిస్తానని చెప్పి నేను ఈ పత్రికాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
టికెట్ వస్తుందని మీరు ఎట్లా ఆశిస్తున్నారు? మీ ప్రయత్నం ఎట్లా ఉంది?
నా ప్రయత్నము నేను కష్టపడుతూ ఉన్నాను. నేను ఒక చార్టర్డ్ అకౌంటెంట్, మాకు టికెట్ వస్తుందని నేను ఆశిస్తూ ఉన్నాను. ఇక్కడ సికింద్రాబాద్లో 70 నుంచి 80% వరకు ఎడ్యుకేటెడ్ ఓటర్స్ ఉన్నారు, అర్బన్ ఓటర్స్ ఉన్నారు. మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా చేసేటటువంటి వ్యక్తుల్ని ఇక్కడ ఎన్నుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. సో ఆ లెక్కన మేము టికెట్ వస్తుందని నేను ఆశిస్తా ఉన్నాను.
వచ్చే ఎన్నికల్లో ఎవరి మధ్యలో పోటీ ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
వచ్చే ఎన్నికల్లో క్రిస్టల్ క్లియర్గా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ మాత్రమే పోటీ ఉంటుంది. బీఆర్ఎస్కి ఓటు వేయడం అనేది ఏ విజ్ఞత కలిగినటువంటి ఓటరు కూడా అనుకుంటా వేస్తారని నేను అనుకోను. వాళ్ళకి వేయడం వల్ల కూడా ఉపయోగం లేదు. ఇవాళ బీజేపీకి మాకు మాత్రమే పోటీ ఉంటుంది.
ఆసియాలో అతిపెద్ద స్లమ్ అయిన అడ్డగుట్ట కోసం.
రిహాబిలిటేషన్ నేను ఎకనామిక్ ఆస్పెక్ట్స్లో నాకు కొద్దిగా అవగాహన ఉంది. ఒక అడ్డగుట్టనే కాదు, నేను భోజాగుట్టలో బస్తీ నిద్ర చేశాను. నాకు బస్తీ వాసుల సమస్యలు ఏందో వాస్తవంగా నాకు తెలుసు. నేను వాళ్ళతోటి నిద్ర వెళ్ళాను. నేను అక్కడ నేను ఏ రకంగా స్లమ్ రిహాబిలిటేషన్ చేస్తాననేది మీకు ముందు నేను మీకు తెలియపరుస్తాను.